అందరికీ నమస్కారం. నేను భాను మేకల. కారంచేడు, చుండూరు ఈ రెండు ఊరి పేర్లు వినగానే మనకి టక్కున రెండే రెండు ఘటనలు గుర్తొస్తాయి. కారంచేడు, చుండూరు. కారంచేడు, చుండూరు ఊర్లలో దళితుల పైన దాడులు ఇప్పటికీ అదొక చరిత్ర, మాసిపోని ఒక చరిత్ర. ముప్పై ఏళ్ళు అవుతున్నా కూడా కారంచేడు, చుండూరు ఘటనలు ఇప్పటికీ తలుచుకునే ఉంటారు. అవి ఒక చరిత్రగా చెప్పుకుంటారు. అంటే చరిత్ర అంటే ఆ ఊర్లో ఉన్నటువంటి ఆ గ్రామ ప్రజల్లో కొంతమంది అగ్రకులానికి చెందిన వాళ్ళు ఏదో ఈ రాష్ట్రానికి సా మేలు చేశారనో, లేకపోతే స్వాతంత్రోద్యమంలో వాళ్ళు పోరాడి తమ ప్రాణాలను అర్పించిన వారు అయితే కాదండి కారంచేడు, చుండూరు ఘటనలు అనగానే. కారంచేడు, చుండూరులలో మాలా మాదిగల పైన అగ్రకులానికి చెందిన వాళ్ళు చేసినటువంటి దాడుల నేపథ్యంలో ఈ రోజుకి కూడా కారంచేడు, చుండూరు ఘటనల్ని అవి ఒక చరిత్రగా ఆ కాలంలో అలా జరిగింది, ఇలా దాడులు చేశారు మత అహంకారంతో, కుల అహంకారంతో, మతం బట్టి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాం. మరి ఇప్పుడు ఎందుకు ఆ ఘటనలు నేను ఎందుకు ప్రస్తావన తెచ్చానంటే, మరి సుమారు స్వాతంత్రం వచ్చి ఒక డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతున్నా కూడా ప్రకాశం జిల్లా ఒంగోలు పక్కన ఉన్నటువంటి బండ్లమూడి గ్రామంలో మాదిగ కులస్తుల పైన కొంతమంది రెడ్డి కులానికి చెందిన వాళ్ళు దాడులు చేశారండి. దాడులు చేశారు, చాలా దారుణంగా దాడులు చేశారు. బాధితులు ప్రస్తుతం ఒంగోలు రిమ్స్ హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారు. కానీ బాధితులు మాత్రం హాస్పిటల్లో ఉన్నారు. కానీ ఆ దాడులు చేసినటువంటి రెడ్డి కులానికి చెందినటువంటి కొంతమంది రెడ్లు మాత్రం ఆ గ్రామంలో, బండ్లమూడి గ్రామంలో ఇంకా కాలరెగరేసుకుంటా తిరుగుతూ ఉన్నారు. అంటే మమ్మల్ని ఏం చేస్తారు, మమ్మల్ని ఏం పీకుతారనే కదా వాళ్ళ ధైర్యం, అంతే కదా. మరి పోలీస్ అధికారులు అంత దాడులు జరిగినా కూడా ఈ చట్టాన్ని లేకపోతే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థని, ప్రజలని కాపాడాల్సినటువంటి పోలీసులు వాళ్ళని ఇంకా అరెస్టు చేయలేదు. వాళ్ళని అరెస్టు చేసి రిమాండ్కి తరలించలేదు. ఎందుకని పోలీస్ వ్యవస్థ ఎలా నీరు గారుస్తుంది? మీరు ఎలాగో ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పెద్దలు ప్రజలకు ఎలాగో పరిపాలన చే చేత కావట్లేదు, చేయట్లేదు, మీది నెగిటివ్ అయిపోయింది, మీ ప్రభుత్వం పైన మచ్చ వచ్చేసింది. మరి ఇలాంటి దళిత కులాల పైన దాడులు జరిగి వాళ్ళు చేతులకి కట్లు, తలకి కుట్లు వేసుకొని హాస్పిటల్లో పడున్నా కూడా కనీసం వాళ్ళ ఘోషకి కూడా విలువ లేదు, వాళ్ళ బాధకు కూడా విలువ లేదు, వాళ్ళ బాధకు కూడా గౌరవం లేనటువంటి రోజుల్లో బ్రతుకుతున్నామండి. దళిత కులాల మీద దాడులు చేస్తారా? చేయండి, అంతే, మేము చేస్తాం రా, మీరు పడుండరా, అట్లాగుంది సమాజం.
అరే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు డెబ్బై ఏడు కుల వివక్షత ఎక్కడుంది, కుల వివక్షత లేదు అనే పోరంబోకులకి మాత్రం ఈ ఘటనల ఉదాహరణ. ఎందుకు లేదయా కుల వివక్షత కనపడట్లేదా? మొన్నటికి మొన్న కైకలూరు దానగూడెంలో జరగలేదా? పిఠాపురం మల్లాం గ్రామంలో జరగలేదా? ఇప్పుడు ప్రకాశం జిల్లా ఆ బండ్లమూడి గ్రామంలో జరగట్లేదా? ఇలా రోజు ఏదో ఒక చోట ఎక్కడో చోట దళిత కులాలపైన దాడులు జరుగుతున్నాయి. దళిత కులాలపైన దాడులు జరుగుతున్నాయి. దాడులు చేసిన తర్వాత కూడా న్యాయం కోసం గొంతెత్తాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ పోలీసులు ఎందుకని చర్యలు తీసుకోరు? ఎందుకండి? మీరు ప్రజాస్వామ్యాన్ని లేకపోతే లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీస్ వ్యవస్థ మీద లేదా? అరే ఒక్క మెయిన్ స్ట్రీమ్ మీడియా, ఒక్క స్ట్రీమ్ ఒక్క మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా మొన్న జరిగినటువంటి ఆ బండ్లమూడి గ్రామంలో ఉన్నటువంటి ఆ దళితులపైన దాడులు చూపించలేదండి. ఒక్క ఛానల్ కూడా, ఒక్క మీడియా ఛానల్ కూడా చూపించలేదు. ఇక మేము వెళ్ళి మా ఛానల్లో ఇట్లా మేము నోరు పోయేటట్టు మేము టెలికాస్ట్లు చేయటమే తప్ప ఒక్క మెయిన్ స్ట్రీమ్ మీడియా. మరి ఎందుకుంది మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్ ఎందుకు ఉంటున్నాయి? అసలు మీడియా పనులేంటి? ప్రజలకు ఎక్కడైనా ఇబ్బంది కలిగితే ప్రజల తరపున గొంతెత్తి ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి, రాజకీయ నాయకుల దృష్టికి తెలియజేసి వాటిని సొల్యూషన్ అయ్యే విధంగా పోరాడటమే మీడియా. ఈరోజు మీడియా గాడి తప్పింది అనుకోండి, కులానికో మీడియా, పార్టీకో మీడియా, మతానికో మీడియా, మనిషికో మీడియా. ఆడు వాస్తవాలు చెప్తే ఇంకో మీడియా వాడు తప్పులు అంటాడు, ఈడు తప్పులు చెప్తే ఇంకొకడు వాస్తవాలు అంటాడు. మీడియా గాడి తప్పింది ఓకే, నేను కాదనట్లా. ఇలాంటి దళిత కులాలపైన దాడులు జరిగినప్పుడైనా కూడా మీరు కనీసం వార్తలను టెలికాస్ట్ చేయకపోతే ఎందుకు మీ మీడియా, ఎందుకు మీ మెయిన్ స్ట్రీమ్ ఛానల్, ఎందుకు మీ బతుకులు, ఎందుకు మిమ్మల్ని తగలయ్యా? చూపించాలి కదా. దాడులు వాళ్ళు ఆ రకంగా రెడ్డి కులానికి చెందిన వాళ్ళు దాడులు చేస్తే ఒంగోలు రిమ్స్ హాస్పిటల్లో బాధితులు ఇంకా హాస్పిటల్లో పడి ఉంటే వాళ్ళకి గ్రామంలోకి వెళ్తే ఎప్పుడు ఏం జరుగుతుందా అని చెప్పి బిక్కుబిక్కుమంటూ భయపడుతుంటే పోలీసుకు మాత్రం వాళ్ళకి కనీసం చీమ చిటుక్కుమన్నట్టు కూడా లేదు. దాడులే కదా చేస్తున్నారు, ఓకే, మరి దాడులను సమర్థిస్తున్నారా? మరోపక్క మంద కృష్ణమాదిగ గారు కూడా వచ్చారు. వచ్చి బాధితులను పల పలకరించి నిందితులను ఎలా అయినా సరే అరెస్ట్ చేసి రిమాండ్ చేయాల్సిందే అని ఆయన ఒక పిలిపిచ్చి వెళ్ళారు. మందకృష్ణ మాదిగ గారు మాట అంటే కూడా విలువ లేదా మీకు? లేకపోతే ఆయన అంటే ఆయన దమ్మేందో చూపిస్తే కానీ మీరు నిందితులను అరెస్ట్ చేస్తారా? ఎంఆర్పిఎస్ దమ్మో లేకపోతే కృష్ణమాదిగ గారు దమ్మేందని మరి మీకు చూపిస్తే కొత్తగా ఏమైనా చూపించాలా? లేకపోతే చూపిస్తే కానీ మీరు అరెస్ట్ చేస్తారా? కృష్ణమాదిగ గారు అవసరం లేదు దానికి. ఆ లోకల్గా ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ కార్యకర్తలు, ఎంఆర్పిఎస్ లీడర్లు తలుచుకుంటే చాలు, అవుతుంది, అది కూడా అవుతుంది. మీరు ఎలా అరెస్ట్ చేయరో నిందితుల్ని, ఆ దాడు చేసిన దాడులు చేసినటువంటి ఆ రెడ్డి కులానికి చెందినటువంటి వాళ్ళని మీరు ఎలా రిమాండ్కి పంపరో కూడా మేము చూస్తాం. ఎందుకంటే తప్పండి, ఇలా ఏ కులం, ఒక దళిత కులాలనే కాదు, ఏ కులం వారిపైనా సరే అసలు మనిషి అనేవాడిపైన దాడులు చేయకూడదండి, దాడులు చేయకూడదు.
వాళ్ళ పొలంలోకి ఆ దళిత కులాల మాదిగోళ్ళ ఆ పొలాల్లోకి గొర్రెలు వస్తున్నాయి, అడిగినందుకు తప్ప కొడతారా? దాడులు చేస్తారా? కర్రలు తీసుకొని చచ్చిపోతారు. ఎవరిది రెస్పాన్సిబిలిటీ? చచ్చిపోతారండి, ఎవరిది రెస్పాన్సిబిలిటీ? తగలరాని చోట ఎక్కడో తగులుతుంది. ఆ కర్రలు తీసుకొని బాదుతున్నారు కదా ఈ రెడ్డి కులానికి చెందిన కొంతమంది, ఎక్కడో చోట తగులుతుంది. ఎవరిది రెస్పాన్సిబిలిటీ? వాళ్ళ కుటుంబాలకు ఎవరు రెస్పాన్సిబిలిటీ? పోలీసు వాళ్ళు ఏమైనా రెస్పాన్సిబిలిటీ ఇస్తారా? లేదుగా. మరి దాడులు జరుగుతున్నప్పుడైనా ఎందుకు ఖండించలేకపోతున్నారు? రాజకీయ నాయకులకి దళిత కులాల ఓట్లు అవసరం లేదా? అంటే ఇప్పుడు ఓట్లు అయిపోయినాయి, ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినాయిగా, మళ్ళీ ఓట్లు వస్తాయి, ఎన్నికలు ఎలక్షన్స్ వస్తాయి కదా. అప్పుడైనా సరే ఈ లోకల్గా ఉన్నటువంటి రాజకీయ నాయకులైనా ఆ గ్రామంలోకి అడుగు పెట్టాలిగా. అడుగు పెట్టినప్పుడు మరి వాళ్ళు అడుగుతారుగా, మీరు మాకు ఏం న్యాయం చేశారయ్యా, మీ వాళ్ళు ఇలా దాడులు చేస్తే మీరు ఏం న్యాయం చేశారు అని చెప్పి అడుగుతారుగా, ఓట్లు వేయరుగా. మరి దానివల్ల ఎవరికి నష్టం? మీకే నష్టం. దాడులకి ప్రతి దాడులు కరెక్ట్ కాదు. మాదిగ కులాలు ఏమి చేతులు కట్టుకొని ఏమి చూసుకో కూర్చోలేదండి, అర్థమైందా? మాదిగ కులాలు ఏమి చేతులు కట్టుకొని కూర్చోలా, దాడులు చేయడం కరెక్ట్ కాదని చెప్పి కాముగా ఉంటున్నారు. దళిత కులాలు కూడా చరిత్రలో చంపేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాగే ఆ కులాహంకారం పట్టిన వెధవల్ని దళిత కులాలు కూడా మర్డర్లు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు దళిత కులాల్లో. దళిత కులాలంటే ఏమి చిన్న చితక మీరు చూసినా కూడా వాళ్ళలో దమ్ము ఉంటుంది. మాలా మాదిగల్లో అందులో వెనక్కేం పోరు. ఒక గొడవ వచ్చింది అంటే నిలబడతారు. కానీ ఎందుకు గొడవలు గొడవలు అని చెప్పి కాలానికి అనుకూలంగా కాలం మారుతున్న కొద్దీ దళిత కులాల్లో కూడా చైతన్యం వచ్చి దాడులకి కరెక్ట్ కాదు గ్రహించి వాళ్ళ యొక్క జీవన విధానాన్ని గ్రహించి చాలా జాగ్రత్తగా బ్రతుకుతున్నారు. అలాంటి వాళ్ళ మీద మీరు దాడులు చేసి, అలాంటి వారి మీద దాడులు చేసి మీ కాళ్ళు ఎగరేసి తిరుగుతాము అంటే మాలాంటి వాళ్ళని చూస్తూ ఊరుకుంటామా? రోజుకో వీడియో పెడతాం, అరెస్ట్ చేయలేదు, ఆ దాడులు చేసిన వాళ్ళని అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ చేయలేదని. కాబట్టి బండ్లమూడి గ్రామంలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయచేసి ఆ బాధితుల పక్షాన నిలబడండి, బాధితులకు న్యాయం చేయండి. వాళ్ళు ఏం డబ్బులు అడుగుతున్నారా? మమ్మల్ని కొట్టిన వాళ్ళని చట్టపరంగా చర్యలు తీసుకోండి, మా జోలికి ఇంకొకసారి రాకుండా మీరు చర్యలు తీసుకోండి అని పోలీసు వారిని గౌరవంగా వాళ్ళు అర్జిస్తున్నారు. అంటే న్యాయాన్ని కూడా అర్జించాలా? దాడులకు గురైనటువంటి బాధితులు న్యాయం కోసం అర్జించాలా? కళ్ళ ముందు కనపడట్లా? పోలీసు వాళ్ళు ఏం చేయాలో వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయక్కర్లేదా? చేయాలిగా. షేమ్, షేమ్గా ఉంది, షేమ్. దాడులకు గురైన బాధితులు హాస్పిటల్లో ఉండి ఇంకా న్యాయం జరగలేదు, న్యాయం జరగలేదు అని చెప్పి వాళ్ళ గోడు చెప్పుకుంటున్నారు. నేను వెళ్ళాను హాస్పిటల్కి, వాళ్ళు పరామర్శించడానికి వెళ్ళాను. చాలా వర్ణనాతీతం వాళ్ళ బాధ. ఒకళ్ళ తల మీద కుట్లు పడినాయి, ఒకళ్ళ చెయ్యి ఇరిగింది, ఒకళ్ళ కాలు ఇరిగింది, ఒకళ్ళేమో పాపం ఆడవాళ్ళకి ఎక్కడో కొట్టారంట. తప్పు కదండి, మీరందరూ గ్రామంలో కలిసి ఉన్నప్పుడు ఇట్లా దాడులు ఎంకరేజ్ చేయడం కరెక్ట్ కాదు కదా. చెప్పండి, ఎవడైనా కరెక్ట్ అంటాడా ఇది దాడులు చేయటం ఎట్లా? రైట్. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఏమనుకుంటున్నారు? ఈ దాడుల్ని ఎలా చూస్తున్నారు? నా వీడియోని, నా మాటలు ఎలా ఉన్నాయో ఒకసారి మీరు కామెంట్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి. Thank you.